మొన్న అనగా పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదున గన్నేరువరం గ్రామ శివారులో కొందరు ఆ, వ్యక్తులు పబ్లిక్ ప్లేస్లో డ్రింక్ చేస్తూ న్యూసెన్స్ చేస్తున్నారని చెప్పి ఒక కాల్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ అందుకున్న పోలీసులు అక్కడికి వెళ్ళగా అక్కడ ఉన్న వాళ్ళు పోలీసులను చూసి చీకటిలోకి పారిపోవడం జరిగింది. తర్వాత కొద్దిసేపటికి ఆ, అచ్యుత్ అనే పర్సన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫుల్గా మద్యం సేవించి మోటార్ సైకిల్ పైన వచ్చి పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బందితోటి వాగ్వివాదం చేసుకుంటూ న్యూసెన్స్ చేయడం జరిగింది. ఆ కారణంగా అతనికి డ్రింక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా వన్ థర్టీ నైన్ రీడింగ్గా నమోదయ్యడం జరిగింది. అతనికి చాలాసేపు ఆర్గ్యుమెంట్ చేయగా ఉన్న వాళ్ళు ఓపికతోటి కౌన్సిలింగ్ చేసి ఆయన భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అతని స్నేహితులకు అప్పగింపి రాత్రి ఇంటికి పంపడం జరిగింది. మరునాడు ఉదయం మళ్ళీ పోలీస్ స్టేషన్ రాగా అతనికి కౌన్సిలింగ్ నిర్వహించి అతని అతనితో పాటు వచ్చిన స్నేహితులకి ఆ వెహికల్ మరియు అతని సెల్ ఫోన్ అప్పచెప్పేసి అతన్ని ఏ, పంపడం జరిగింది. అంత తప్ప ఏం జరగలేదు. కానీ ఈ సందర్భాన్ని అవకాశంగా చేసుకొని పోలీసులు స్టేషన్లో అతన్ని కొట్టారని చెప్పి ఒక అబద్ధమైన ఆ, విషయాన్ని ఆ, ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా. ఇదేమాత్రం నిజం కాదు.